సునంద హాల్లో అలా పేపర్ చదువుతూ ఉంటుంది. పేపర్ చదువుతూ ఉండగా ఇంతలో అక్కడికి ఇద్దరు ఆడవాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చి ఆ సునందకి బొట్టు పెడుతూ ఉంటారు. అది చూసి సునంద అయితే ఏంటండి ఇలా వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో వాళ్ళు ఇలా అంటూ ఉంటారు, సునంద గారు రేపు మా కోడలికి సీమంతం, అందుకే మిమ్మల్ని పిలవడానికి వచ్చాము అని చెప్పి తనకైతే బొట్టు పెట్టి ఆహ్వానిస్తూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న సునంద సరేనండి అంటూ చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక మీ కోడల్ని కూడా పిలవండి అని చెప్పి అంటారు. దాంతో అక్కడ ఉన్న సునంద అయితే ఆనంది, జీవన ఒక్కసారి ఇలా రండి అని చెప్పి అంటుంది. ఇక వాళ్ళిద్దరితో పాటు అక్కడికి అలేఖ్య కూడా వస్తుంది. ఇక వాళ్ళ ముగ్గురు కూడా వరుసగా నిలబడతారు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళైతే వీళ్ళు కోడళ్ళ అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న ఆ ముత్తైదువులు అయితే ఆనందికి జీవనకి బొట్టు పెడుతూ వాళ్ళ మంగళసూత్రానికి కూడా బొట్టు పెడతారు. అది చూసి అక్కడ ఉన్న అలేఖ్య అయితే ఏంటక్క మంగళసూత్రానికి కూడా బొట్టు పెడతారా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే బొట్టు పెట్టించుకొని సరే వస్తామని చెప్పి అలేఖ్యతో ఇలా అంటూ ఉంటుంది. అవును దివ్య, మంగళసూత్రానికి కూడా బొట్టు పెడతారు, స్త్రీ ముత్తైదువ అని నిరూపించేది ఈ బొట్టు తాలిబొట్టే అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న దివ్య అయితే ఒక ప్లాన్ వేస్తుంది. ఇక ఆనంది ఆ మంగళసూత్రం చూపిస్తూ ఈ తాలిబొట్టు కారణంగానే ముత్తైదువ అయ్యాను అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న అలేఖ్య ఆ తాలిబొట్టు పట్టుకొని అక్క నాకు ఒకసారి నీ తాలిబొట్టు కావాలక్క అని చెప్పి అంటుంది. అది వినగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అలేఖ్య ఆ మాట అనటంతో సునంద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ఆనంది అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు దివ్య, అసలు నువ్వు అలా మాట్లాడకూడదు అని చెప్పి అంటుంది. లేదక్క నాకు ఒకసారి తాళిబొట్టు కావాలి అంటూ ఆ తాళిబొట్టు పట్టుకొని లాగుతుంది. అది చూసి ఆనంది చాలా కంగారు పడుతుంది. Please subscribe.